తర్వాత నా లైఫ్లో మర్చిపోలేని బిగ్గెస్ట్ అనుభూతి ఏంటంటే చిరంజీవి గారి ఫ్యాన్స్. యాజ్ ఏ ఫ్యాన్గా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆ- వాళ్ళు నాకు ఇచ్చే ఒక అప్రిషియేషన్ అయినా సరే, ఒక తెలుసు, చెప్పాను కదా మీకు ఫస్ట్ డే వాళ్ళు నా చేయి పట్టుకున్న విధానం, వాళ్ళు హగ్ చేసుకున్న విధానం, వాళ్ళు ఇప్పటికీ నన్ను ఇన్బాక్స్లో, ట్విట్టర్స్లో వాళ్ళు నాతో మాట్లాడుతున్న విధానానికి నిజంగా నేను లైఫ్లో మనం ఎంత ఎంత కష్టపడి ఉంటే ఇలాంటి రిజల్ట్ వస్తుందా అనిపించింది. సో అలానే Balakrishna గారితో గారు Balakrishna గారితో చేస్తున్నప్పుడు సేమ్ అట్మోస్ట్ రెస్పెక్ట్ రావాలని ఒక స్వార్థం ఉంటుంది.
సో నేను ఫ్యాన్గానే ఆయనకి రెస్పెక్ట్ ఇస్తాను. సినిమా అంత బాగా తీశారు. ఫస్ట్ ఫ్యాన్గా నేనేగా చూశాను. మిగతా ఫ్యాన్స్ అంతా ట్వెల్త్ చూస్తారు కదా, will have that experience.
కానీ మీ body me Body language ఇందాక నుంచి చూస్తుంటే సినిమా పెద్ద హిట్ అని అనిపిస్తుంది. You are very very care free.
నేను ఇండస్ట్రీకి వచ్చి twelve thirteen years తర్వాత Balakrishna గారితో సినిమా తీసుకుంటూ పెద్ద హిట్ సినిమా తీయకుండా ఎందుకుంటాను అనుకున్నారు?
అన్నను మీరు అసలు you are not at all.
ప్రొడ్యూసర్ల body language నమ్మొచ్చా నమ్మకూడదా రిలీజ్ ముందు?
నాకు నాకు కెమెరా పక్క చూసి చెప్పు.
కాదు
ఇంకా నయం అక్కడ నిలబడి చెప్పమలేదు ఎవరు నువ్వు.
కాదు కాదు ఒక నిమిషం ఆగండి.
బాబీ గారినే అడగమని అడగాల అంటే చిరంజీవి గారితో సినిమా బాబీ గారితో చేద్దామని.
ఆయనే ఉన్నారు. ఆయన.
ఇది త్వరలో అండి మన చంద్రబాబు గారిని పవన్ గారిని కలవబోతున్నారు ప్రొడ్యూసర్స్ అనేది ఒకటి టాపిక్ నడుస్తుంది. అది ఉందండి, షెడ్యూల్ అయింది అట్లా మీకు ఎవరు?
ఇక నాకైతే ఎవరు చెప్పలేదు.
అంటే ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళిపోతుందని ఒక టాక్ కూడా లేపారు.
ఆ.
సో దాని గురించి.
నేను చాలా డబ్బులు పెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్నానండి. నేను ఏపీకి వెళ్ళి ఏం చేస్తాను
కానీ Pawan Kalyan నిన్న పిలిపించారు కదా ఇండస్ట్రీ ఏపీకి తరఫు కావాలి.
సార్?
బ్రేకింగ్ న్యూస్ వేసుకోండి, వంశీకి ఏపీకి వెళ్ళడం ఇష్టం లేదు.
ఆన్ సార్ ఇండస్ట్రీ సైడ్కి ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుంది అని చెప్పడానికి సార్ కళ్యాణ్ గారు పవర్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగే పిలిచినప్పుడు అందరికీ చెప్పారు, ఇండస్ట్రీకి నా సైడ్ నుంచి, మన ఏపీ గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది అని సార్ రిప్రజెంట్ చేసి మాకు చెప్పేశారు. సో అప్పటి నుంచి మీరు చూస్తున్నారు కదా, అప్పటి నుంచి రిలీజ్ అయిన సినిమాలు అన్నిటికీ గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంటుందో, సో ఆ సపోర్ట్ అలానే ఉంటుంది ఎప్పుడు అని we are hoping.
Okay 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 thank you thank you thank you thank you.
ఆహా.